వయసు పరంగా, అధికారం పరంగా పెద్దలైనటువంటి అందరికీ కూడా నా నమస్కారములు, చిన్న వాళ్ళకి ఆశీస్సులు. జనరల్ ట్రాన్స్ఫర్లో భాగంగా ఎక్కడికి వెళ్ళాలని నేను అంతక్రితం పనిచేసిన అధికారి గారిని అడిగినప్పుడు, నువ్వేం కోరుకుంటున్నావు అమ్మ అంటే, మనశ్శాంతిగా కృష్ణారామ అనుకోవాలనుకుంటున్నాను సార్ అని చెప్పాను. ఏమన్నావు అమ్మ అంటే, కృష్ణారామ అనుకోవాలనుకుంటున్నాను సార్ అన్నాను. వెంటనే సార్ అన్నారు, కృష్ణారామ కుదరదు కానీ శివారామ అనుకోవమ్మ అన్నారు. అని ఏం చెప్పారంటే, శివరామరెడ్డి గారని ఒక సారు ఉంటారు, వారు శ్రీనగర్ కాలనీకి అలాట్ అయ్యారు. సార్ దగ్గరికి వెళ్తే కనుక నీకు మనశ్శాంతి లభిస్తుంది, చక్కగా ఉద్యోగం చేస్తావని చెప్పారు. ఆ రకంగా నేను సార్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఏంటంటే, సార్ గురించి నేను ఎందుకు మాట్లాడాలంటే, సార్ దగ్గర సంపూర్ణంగా ఐదు సంవత్సరాల కాలం పాటు డీసీఓగా పనిచేశాను కాబట్టి సార్ గురించి రెండు మాటలు మాట్లాడే హక్కు, అర్హత నాకుందని నేను భావిస్తున్నాను అనమాట. ఇక్కడ సార్ గురించి నేను చెప్పాల్సిన విషయాలు అంటే, నేను మా చెల్లెలు డీసీటీఓ సులోచన, అంటే మీ ఇద్దరం కూడా ఆ సర్కిల్కి డీసీటీఓలుగా సెలెక్ట్ అయ్యాం. అక్కడికి వెళ్ళాక మా అల్లరిని సారు భరించేవారనమాట. సాయంత్రం ఐదు కాగానే మాకు ఏదైనా రిపోర్ట్లు కానీ ఏమన్నా ఇవ్వాలని చెప్తే ఐదు కాగానే ఆ రెండు తీసుకెళ్ళి సార్ చేతిలో పెట్టి, సార్ మేము చేసుకోండి, మీరు చేసుకోండి సార్, మేము వెళ్ళిపోతున్నాం అని వెళ్ళిపోయేవాళ్ళం. ఐదు తర్వాతనే వెళ్ళేవాళ్ళం, అది మాత్రం కరెక్ట్. తర్వాత సారు ఎప్పుడన్నా సెలవు పెట్టినా కూడా మాకు చెప్పేవారు, నిబద్ధతతోటి అమ్మ సాయంత్రం దాకా ఉండాలి, పెద్ద అధికారులు ఎవరైనా వస్తారు అని చెప్పి అట్లా చెప్పేవారు అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, సార్ తోటి సారు పైన ఉన్నతాధికారులు, సారు సహచరులు, సారు క్రింది స్థాయి వారు, అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకం అనుభవం ఉంటుంది కదా. ఆ రకంగా సార్ తోటి ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా మేము చాలా చక్కటి జీవితాన్ని గడిపాము. తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎప్పుడు విజయం సాధిస్తారంటే రెండు సందర్భాల్లో, ఒకటి మనశ్శాంతిగా సంతోషంగా పదవి విరమణ చేయడం అంటే అది ఒక విజయం. రెండోది, రిటైర్ అయిన ఉద్యోగి ఎప్పుడన్నా దారెంట వెళుతుంటే అప్పుడు ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు నమస్కారం సార్, బాగున్నారా సార్, మేడం గారు బాగున్నారా అండి, పిల్లలు బాగున్నారా అండి అని అడిగారంటే ఆ ఉద్యోగి రెండో విషయంలో కూడా విజయం సాధించినట్లు అనమాట. తర్వాత సార్ సీక్రెట్లు మాకు చాలా తెలుసు. నేను అప్పటి నుంచి ఆలోచిస్తున్నా, ఇందాక సార్ చెప్పిన సైకిల్ ఈ సైకిల్ ఒకటేనా వేరు వేరా అనేది నా ఉద్దేశం. తర్వాత మాకు ఇంకొకటి ఏంటంటే, ఒకరోజు ఇట్నే యాక్ట్ గురించి మాట్లాడుకుంటూ నేను సులోచన సార్ కూర్చున్నాము. అయితే ఆ రోజు పేపర్లో ఏదో ప్రేమికుల గురించి వార్త వచ్చింది. రాగానే సులోచన అన్నది, మీరెవరినైనా ప్రేమించారా సార్ అన్నది. అనగానే సార్ ఏం చేశారంటే, అప్పట్లో అమ్మ సైకిల్ వేసుకొని ఒక అమ్మాయిని ఫాలో అయ్యేది. మేడం గారు ఇంటికి పోయినాక గొడవ పెట్టుకుంటే బాగోదండి. ఏంటంటే ఫాలో అయ్యేదమ్మా, తర్వాత రోజు ఆ అమ్మాయి వెళ్ళడం, ఆ వెనకాల నేను వెళ్ళడం, ఇదే సరిపోయింది. ఏనాడు నోరు తెరిచి రెండు మాటలు నేను చెప్పలేదు, అలా గడిచిపోయింది అన్నాక తర్వాత ఇంకో మాట అని, సరే సర్లే ఎన్నో ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి అని బాలకృష్ణ డైలాగ్ చెప్పారు. చెప్పినాక అప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఆ రోజు సైకిల్ మీద సార్ ఫాలో అయిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటి కాదు, ఈ అమ్మాయి వేరే అమ్మాయి. కాకపోతే తనను తాను ప్రేమించిన వాళ్ళకంటే తనను ప్రేమించిన వాళ్ళని సినిమా డైలాగులు ఉంటాయి కదా, అట్లా మేడం గారు సార్ను ప్రేమించి చక్కగా పెళ్లి చేసుకొని సుఖశాంతులతో ఉన్నారు. ఇంత కథ నడిచింది. సారు సౌమ్యులు, మృదు స్వభావాలు ఇవన్నీ ఉన్నా కూడా సారు హృదయంలో కూడా ఒక ప్రేమ వ్యవహారం అనేది నడిచింది. ఇది నగ్న సత్యము, దీనికి సాక్షిలో నేను, సులోచన. ఇది జరిగిందనమాట. తర్వాత సార్ దగ్గర ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పొద్దున్నే లేవగానే మేడం గారు కూడా ఉద్యోగం చేస్తారు కాబట్టి చాలా సిన్సియర్గా ఒక టీ ఇస్తారు మేడం గారికి. ఇచ్చాక ఇక మిగతా పని అంతా సా మేడం గారు చేస్తారు. మగవాళ్ళకి ఇచ్చే గొప్ప సలహా ఏంటంటే, ఒక టీ పెళ్ళం మొఖాన పడేస్తే మొత్తం పనంతా చేసి పెడుతుంది. సో మీరు ఇది కూడా ఫాలో అవుతే బాగుంటుంది. తర్వాత మీకు ఇంకో విషయం చెప్పాలి. సార్ వాళ్ళ కొడుకు పెళ్ళికి జ్యోతిష్యం చూసింది ఎవరు అనుకుంటున్నారు? నేనే. ఏంటంటే సారు వాళ్ళ బాబుకి ఇట్లా పెళ్లి చేస్తున్నాము అనుకుంటున్నప్పుడు త్వరలో మీ బాబు పెళ్ళి అవుతుంది సార్ అని చెప్పామండి. డేట్ ఆఫ్ బర్త్లు చూసి చక్కగా పెళ్ళి అయింది, మంచిగా అమ్మాయి, చక్కటి అమ్మాయి దొరికింది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే కోడలు మంచిగా ఉండడం అనేది జనరల్గా జరుగుతుంది. కొంతమంది అజ్జకారి కోడలు కూడా ఉంటారు, ఈ విషయాలన్నీ మీకు తెలుసు. కానీ కోడల కంటే ఎక్కువ సార్ను వియ్యపురాలు వియ్యంకుడు ప్రేమిస్తున్నారు, గమనించారో లేదో మీరు. ఇప్పుడు వియ్యంకుడు ఇందాక ఏమన్నారు, లడ్డు బావ గారు అని చెప్పి అన్నారు. తర్వాత చక్కటి దేవుని పాటను పాడారు. అది ఎంత సంతోషించదగ్గ అని చెప్పండి. చాలామంది ఏం చేస్తారంటే కొడుక్కి బిడ్డకి పెళ్లి చేయగానే వియ్యంకుల్ని ఒక శత్రువులాగా చూస్తుంటారు. చాలా కుటుంబాలు మీరు గమనించండి, సినిమాల్లో కానీ బయట కానీ ఏంటంటే ఇక అబ్బాయి తరపులేమో మాకు అధికారం ఉంది, మేము అబ్బాయి తరపులో అని కొంత అహంకారాన్ని ప్రదర్శించడము, అదేవిధంగా అమ్మాయి తరపులేమో కొద్ది కొన్నిసార్లు భయభక్తులతోటి, కొన్నిసార్లు మీకు మేము ఎందుకు గౌరవించాలి, ఇట్లాంటి ధోరణులు మనం చాలా చోట్ల చూస్తుంటాం. కానీ నేను ఆ రోజు పెళ్లినాడు చూసిన సార్ వాళ్ళ అబ్బాయి పెళ్లి రోజు వాళ్ళ వియ్యంకుడు వియ్యంపురాలు అదే విధంగా ఉన్నారు, ఈ రోజు కూడా అంతే ప్రేమతోటి ఉన్నారు. అంటే మన జీవితాల్లో మన గొప్ప సంతోషం ఏంటంటే ఇవే. మీకు ఇంకొక విషయం చెప్పాలి చివరిగా ఒక మాట. నేను ఖమ్మంలో టీచర్గా చేసేటప్పుడు పాలపర్తి హౌస్ అని ఒక ఇల్లు ఉండేదండి. ఆ ఇంట్లో వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు టీచర్లు.
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్నగారు వీళ్ళ అమ్మ నాన్నగారు నలుగురు కూడా క్యారమ్స్ ఆడుకునే వాళ్ళు, తొంభై ఏళ్ళ వాళ్ళు, తొంభై ప్లస్లో వాళ్ళు. మళ్ళీ అలాంటి సీన్ వీళ్ళింట్లో చూశాను. అంటే సారు వాళ్ళ వియ్యపు వియ్యంపుడు వియ్యపురాల దగ్గర. చాలా సంతోషం అండి. తిన్నాక ఇంకా సంతోషంగా మాట్లాడాను, తినకపోతే కొద్దిగా నీరసంగా మాట్లాడేదాన్నేమో, కానీ చాలా సంతోషంగా ఉంది సార్. మీ శేష జీవితం అట్లాంటి పదాలు నేను వాడను, నాకు నచ్చవై. మీ భావి జీవితం అద్భుతంగా ఉండాలని, మీరు ఇంకా చాలా గొప్ప గొప్ప అంటే మీకు అభిరుచులు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు సైకిల్ వేసుకొని పోమాకండి దయచేసి. తర్వాత ఇంకోటి, మీరందరూ కూడా ఇరవైలోకి వెళ్ళిపోకండి, మగవాళ్ళు ఆడవాళ్ళు ఇక్కడే ఉండండి, ఈ వయసులోనే ఇక్కడే ఆగిపోండి. ఇక్కడ ఏంటంటే మీకు ఎన్నో అభిరుచులు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా ఒక హృదయం ఉంటుంది, చాలా ఇష్టాలు ఉంటాయి, తీర్చుకోలేని కోరికలు ఉంటాయి పరిస్థితుల ప్రభావంతో. అవన్నీ తీర్చుకోవడానికి సార్కు ఒక మంచి అవకాశం వచ్చింది. మీరెప్పుడూ సదా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.